ఒక ఉదాహరణ చెప్తున్నాను మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత అంజన్న ఎంత సామాజిక బాధ్యతతో, అంటే తన ఉపాధ్యాయులు నిరంతరం జ్ఞానవంతులు కావాలి, నిరంతరం చైతన్యవంతులు కావాలని కేవలం పాఠశాలకే మిమ్మల్ని పరిమితం చెయ్యకుండా సమాజంలోని అనేక పార్శ్వాలని, విభిన్న సాంస్కృతిక, చారిత్రక, వైజ్ఞానిక రంగాలను ఖర్చుకు వెనకాడకుండా ప్రిన్సిపల్ గారు, కరస్పాండెంట్ గారు మిమ్మల్ని తీర్చిదిద్దటం అనేది చాలా ఉదాత్తమైన లక్ష్యం. ఆ లక్ష్యం ఉంటే ప్రభుత్వ పాఠశాలలు అద్భుతంగా ఉంటాయి. ఈ రకమైన కరిక్యులం, ఈ రకమైన డెడికేషన్ ఉండాలి. ఈ లిటిల్ స్టార్ దాంట్లో ఈ కరికులం విధానం ఎలా ఉంది, విద్యార్థుల్ని విద్యార్థికి తరగతి గదికి, తరగతి గదికి సమాజానికి అనుసంధానం చేయాలి. బ్లాక్ బోర్డు, చాక్ పీసు, తరగతి గది ఇది కాదు, ఇది కాదు, దీంతో పాటుగా తరగతి గదిని సామాజిక గదిని అనుసంధానం చేయాలి. వాళ్ళు చాలా గొప్ప ఉపాధ్యాయులు. శ్రమజీవితో కాసేపు అనే ప్రాజెక్ట్ చేయటం నాకు చాలా సంతోషం వేసింది. మీరు ఒకసారి నేను ఎందుకంటే నేను చెప్పాను ఒక కవితలో, గీతోపదేశం కంటే మా అయ్య శ్రమోపదేశమే నాకు గొప్పది. తీరింది. ఎవరైనా ఏమంటారు, బ్రహ్మ కడిగిన పాదం కంటే, బ్రహ్మ కడిగిన పాదం కంటే బురద అంటిన మా అయ్య పాదమే నాకు వేదం అని చెప్పారు. కాబట్టి శ్రమజీవి యొక్క ప్రోటోకాల్ రాష్ట్రపతి కంటే నైతికంగా శ్రమజీవే హైయెస్ట్ ప్రోటోకాల్. కాబట్టి ఆ శ్రమజీవి యొక్క ఆ శ్రమ విలువను తెలిసే విధంగా మీరు పాఠాలు చెబుతున్నందుకు, ఎందుకంటే అక్కడి నుంచి వచ్చిన బిడ్డలు వీళ్ళంతా కూడా విద్యార్థులు, అక్కడి నుంచి వచ్చిన బిడ్డలు. ఇవాళ మనం పాఠం చెప్పాలన్నా విద్యార్థులు ఎందుకు పదమూడేళ్లకే హింసోన్మాదిగా మారిపోతున్నారు? విద్యార్థి పద్నాలుగేళ్లకే నన్ను ప్రేమించలేదని పక్క ఉన్న అమ్మాయిని గొడ్డలతో ఎందుకు నరుకుతున్నాడు? విద్యార్థి ఎందుకు పదమూడు పదిహేనేళ్లకే కామోన్మాదులుగా, ప్రేమోన్మాదులుగా, హింసోన్మాదులుగా ఎందుకు మారుతున్నారు? అంటే వాళ్ళకి కావలసిన విలువలు వాళ్ళకి ఇవ్వటం లేదు, మనమే మనమే ఫెయిల్యూర్. కాబట్టి ఆ విలువలు ఇస్తున్నారు ఈ లిటిల్ స్టార్ విజ్ఞానం ద్వారా. విలువ చాలా గొప్పది. ఇందాక మనిషి గురించి చెప్పాడు ఉపాధ్యాయుడు, విద్యార్థులకు చెప్పాల్సిన నిర్వచనం మనిషి. ఇవాళ మనిషికి విలువ లేదు.
వస్తువుకి విలువ. చార్ధామ్ వరదలు వస్తే పదేళ్ల క్రితం చాలామంది చనిపోయారు. మా నాన్నేడి, మా అమ్మేడి, మా అయ్యేడి, మా తమ్ముడేడి అని అందరూ కొంతమంది వెతుకుతున్నారు. కొంతమంది శవాలకు చెయ్యి ఎక్కడుంటుంది, చెయ్యికి ఉంగరం ఉంటుంది, లాక్కోవచ్చు. శవానికి మెడ, మెడ ఎక్కడ, మెడకు హారం ఉంటుంది, లాక్కోవచ్చు. శవానికి నడుము ఎక్కడ, లేదా హార్ అక్కడ ఏదో వడ్డాణం ఉంటుంది, లాక్కోవచ్చు. కొంతమంది శవాల కోసం వెతుకుతుంటే కొంతమంది శవాల మీద ఉన్న వస్తువుల కోసం వెతికారు. ఇవాళ మనిషి కంటే వస్తువు విలువ అవుతుంది. రైఫికేషన్ అంటారు. వస్తు వినిమయ సంబంధ బాంధవ్యాలు సమాజంలో పెరిగిపోతున్నాయి కార్పొరేట్ వలన ఇరవై ఒకటవ శతాబ్దంలో. కాబట్టి ఎవరైనా మన ఇంటికి వస్తే మూల మూలన ఉన్న మా తాతను నేను పరిచయం చెయ్యను, దగ్గుతున్న మా అయ్యను నేను పరిచయం చేయను. చూసావా, ఇది ఇంపార్టెంట్ ప్లాస్మా టీవీ ఎక్కడ లేదు, ఈ వీధిలో ఎవరికి లేదు. వస్తువులు పరిచయం చేస్తాను. చూసావా, ఈ కారు ఇప్పుడే మొన్న తెప్పించా, ఫస్ట్ నేనే కొన్నా, నేనే ఆర్డర్ ఇచ్చి కొన్నా. కారును చూపిస్తాం, వస్తువులు చూపిస్తాం, కానీ ఇంట్లో దగ్గుతున్న తాతని, ఇంట్లో ఏడుస్తున్న అమ్మను చూపించట్లేదు. వస్తువుకు విలువ పెరుగుతుంది, మనిషికి విలువ తగ్గుతుంది. మనం చేయాల్సిన బాధ్యత మనిషి యొక్క ఉదాత్తమైన బహుముఖీన జ్ఞాన చైతన్యాన్ని విద్యార్థులకు తెలిసేలాగా చేయటమే ఉపాధ్యాయుడి కర్తవ్యం. భారతంలో భీష్ముడు చని అంపశయ్య మీద ఉంటాడు. తాత, ఏది లోకంలో ఉత్తమ ధర్మం అని అడుగుతాడు కృష్ణుడు. చూడండి, చనిపోబోయే ముందు అడుగుతున్నాడు ధర్మం గురించి. తాత, లోకంలో ఏది ఉత్తమ ధర్మం అంటే నహిమానుష కశ్చిత్ మహత్తరం విద్యతే. అయ్యా, లోకంలో మనిషి ధర్మం కంటే మించిన ఉదాత్తమైన ధర్మం లోకంలో లేదు అని చెప్పాడు. ఆ మనిషి ధర్మాన్ని ఉపాధ్యాయులు వేయి గొంతుకలతో విద్యార్థుల దగ్గరికి తీసుకెళ్ళాలి. పాఠం చెప్పటం కా మాత్రమే కాదు, మార్కులు తీసుకురావడం మాత్రమే కాదు, మార్కుల కంటే విలువలే గొప్పవి అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అది మనందరి బాధ్యత. అంటే విద్యార్థి కేంద్రంగా మనం ఆలోచించాలి, స్టూడెంట్ సెంటర్గా మనం నిరంతరం ఉపాధ్యాయుడు ఆలోచించాలి. కో గురువు అధిగత తత్వపి శిష్య హితాయోజ్య సతతం. ఎవరు గొప్ప గురువు అంటే స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు అందుకుంటే గొప్ప గురువు, ఆయన గొప్ప గురువే. కానీ ఆయన కంటే విద్యార్థి కేంద్రంగా ప్రతి నిమిషము ఆలోచించే వాళ్లే గొప్ప గురువులు అని చెప్పారు. అలా మనందరం తయారు కావలసిన అవసరం ఉంది.